Hello, good morning. Bigg Boss Telugu day 10. మళ్ళీ పాపాయి ఏడ్చింది. నవ్వాల్సిన చోట కూడా ఏడ్చేసింది. ఇందుకు ఏం జరిగిందంటే, బిగ్ బాస్ ఫ్యామిలీ వీక్లో భాగంగా once more one in last time అంటూ ఈ సీజన్లో హిట్ టాస్క్లను మళ్ళీ రిపీట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన టాస్కుల్లో డీమోనే ఎక్కువగా గెలిచాడు. దీంతో ప్లేయర్ ఆఫ్ the డేగా డీమోన్ పవన్ నిలిచాడు. ఇక తర్వాత రోజున జరిగిన టాస్కుల్లో ఒక దాంట్లో కళ్యాణ్, తనుజ గెలిచారు. దీంతో తనుజకి ప్లేయర్ ఆఫ్ the డేగా ఇస్తూ హౌస్ మేట్స్ నిర్ణయం తీసుకున్నారు. ఇది గెలిచినందుకు గాను తనుజ కోసం బిగ్ బాస్ ఒక స్పెషల్ ఫోటో పంపించారు. తనుజ నవ్వితే చాలా న్యాచురల్గా ఉంటుంది, కానీ ఏడిస్తేనే చూడటానికి అంత రియల్గా అనిపించదు, యాక్టింగ్లా అనిపిస్తుంది. ఈ విషయాన్ని నేను కాదు, ఆడియన్స్ సైతం కామెంట్స్ రూపంలో ఎన్నోసార్లు నిజం చేశారు. నిజమే, చాలా సందర్భాల్లో కూడా ఆడియన్స్ గమనించే ఉంటారు. ఉదాహరణకి ఫ్యామిలీ వీక్ సమయంలో నటి హరిత మరియు నటుడు పవన్ సాయి తనుజ కోసం స్టేజ్ మీదకు వచ్చారు, గుర్తుందా? ఆ సమయంలో హరిత ముద్దు మందారం గురించి ఒక స్పీచ్ ఇచ్చింది. అప్పుడు తనుజ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ ఫుల్ ట్రోల్ మెటీరియల్ అయిపోయింది. కానీ కళ్యాణ్ తండ్రి డీమోన్ ఫాదర్ స్టేజ్ మీదకు వచ్చినప్పుడు మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఎందుకంటే అవి చాలా న్యాచురల్ ఫీలింగ్స్. అది సోషల్ మీడియాలో వైరల్ అయితే అందరూ కూడా ఒకసారి గమనించే ఉంటారు. మన ఇంట్లో మన నాన్న చెప్పినట్లే చెప్పారు సార్ అనే ఫీలింగ్ కలిగింది. అదే యాక్టింగ్కి సహజత్వానికి ఉన్న చిన్న తేడా. తాజాగా అలాంటి సీనే మళ్ళీ హౌస్లో రిపీట్ చేసింది ముద్దుబిడ్డ. ఫినాలే వీక్ జరుగుతున్న టాస్క్లో భాగంగా రోజు ఒకరికి ప్లేయర్ ఆఫ్ the డేగా ప్రకటిస్తున్నారు. ఇది గెలిచిన వారికి వారి ఫ్యామిలీ నుంచి ఏదైనా సందేశం లేదా బహుమతి వస్తే గనక ఒక ముందుగా ఈ అవార్డు గెలిచిన డీమోన్కి తన అన్నయ్య వీడియో మెసేజ్ని ప్లే చేసి చూపించారు. తరువాత తనుజాకి అవకాశం వచ్చింది. దీంతో తనుజ చెల్లెలి పెళ్లి ఫోటో ఫ్రేమ్ని పంపించారు. ఇందులో తనుజ ఫ్యామిలీ, తన చెల్లి ఫోటోలు, పెళ్లి ఫోటోలు అందరూ కలిసి ఉన్న ఆల్బమ్ ఒక ఫోటో ఫ్రేమ్ని పంపించారు. అలాగే తనుజాని ఫోటోషాప్లో ఎడిట్ చేసి ఆ ఫ్రేమ్లో కూడా యాడ్ చేశారు. ఇంకేముంది, మన ముద్దు బిడ్డ ఇంకా స్టార్ట్ చేసింది సీరియల్ యాక్టింగ్. ఇక ఈ ఫ్రేమ్లో స్టోర్ రూమ్ నుంచి ఇమాన్యుయల్ తెచ్చినప్పుడే ఏంట్రా ఫోటో వచ్చిందా, నా పెళ్లి ఫోటోలో నేనున్నానా అంటూ తనుజ కాస్త సీరియల్ యాక్టింగే చేసింది. అప్పటి వరకు అంతా బానే ఉంది, కానీ ఫోటో చూసి మరుక్షణమే తనుజ రాగం అందుకుంది. ఇదేందయ్యా ఇది, ఫోటో చూసిన వెంటనే ఏడుస్తుందని హౌస్ మేట్స్ కూడా కాసేపు అలానే ఉండిపోయారు.
నువ్వు లేని ఫోటోనా, ఫోటోషాప్ చేశారా అంటూ సంజన అడిగింది. తనూజ మాత్రం ఏడుస్తూనే ఉంది. అదే వెరైటీ. రే, నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది, నీకు గిఫ్ట్ వచ్చింది, ఫోటోషాప్ చేశారా నిన్ను అంటూ సంజన చెప్పింది. నువ్వు ఉన్నావు అందులో, చాలా హ్యాపీగా ఉండు, ఏడవకు అంటూ ఇమాన్యుయల్ కూడా కొంత ఓదార్చే ప్రయత్నం చేశాడు. అయినా కానీ తనూజ మాత్రం తన కళ్ళకు పనిపెట్టింది. Daddy I miss you, really sorry అంటూ ఫీల్ అయ్యి కొంతమేరకు ప్రౌడ్ ఆఫ్ you finale వచ్చేసాయి అని సంజన మళ్ళీ చెప్పింది. కాదు కాదు, ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆయన పక్కనే ఉంటాను నేను ఎందుకంటే ఆయనకి మొహమాటం ఎక్కువ, ఎవరితోనూ కలవరు, అందుకని నేనే పక్కన ఉండి అందరితో కలిపించి మాట్లాడిస్తాను. అలాంటిది ఇప్పుడు నా ఫంక్షన్లో నేను లేకోకుండా మా చెల్లి పెళ్లి సైతం కంప్లీట్ చేశారు, ఎలా జరిగిందో ఏంటో అని నాకు బెంగగా ఉందని తనుజ కొంతమేరకు తన ఫ్యామిలీ విషయాలు చెప్పుకునే ప్రయత్నం చేసింది. ఇలా కొన్ని జరిగితే రీతు ఎలిమినేట్ అయిన తర్వాత మాత్రం డీమోన్ నిజంగా తిరిగే లేదనిపిస్తుంది. టాస్కుల్లో అయితే డీమోన్ దుమారానికి హౌస్ మేట్స్ తడిగుడ్డ వేసుకొని తొంగునే పరిస్థితే వచ్చింది. అలానే ఇమ్ముతో కలిసి హౌస్లో డీమోన్ ఈ 2 వారాలు నవ్వించే తీరు మాత్రం ఆడియన్స్ నిజంగా సర్ప్రైజ్ అవుతున్నారు. అసలు నీలో ఇంత హ్యూమర్ ఉందని అనుకోలేదు బ్రదరు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక తాజాగా జరిగిన ఎపిసోడ్లో డీమోన్ ఆడిన తీరు మాత్రం నిజంగా ఆడియన్స్ కూడా ఏం ఆడాడురా స్వామి అన్నట్లుగా అనిపిస్తుంది. Once more one last time అంటూ ఈ సీజన్లో జరిగిన బెస్ట్ టాస్కుల్ని మళ్ళీ బిగ్ బాస్ పెడుతున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగానే ధమాకా కిక్ అనే టాస్క్ ఇచ్చారు. ఈ గేమ్లో భాగంగా ఒక కార్పెట్ బోర్డుకి ఎవరు ఎక్కువ హైట్లో తన చెప్పును స్టిక్ చేస్తారో వాళ్ళు విన్ అయినట్లు. గతంలో ఈ టాస్క్ డీమోన్ ట్రై చేసి స్లిప్ అయ్యి కింద పడ్డాడు. ఆ సమయంలో అందరూ నవ్వుతూ దారుణంగా ట్రోల్ చేశారు. అగ్ని పరీక్షలో డీమోన్ కాళ్ళు పైకి పెట్టి చేతులను వాక్ చేసి చూపించాడు. కానీ రీతు కలిశాక ఇలా అయ్యిందేంట్రా బాబు అని ఎంతో మంది ఫీల్ అయ్యారు కూడా. ఇక ఇప్పుడు అదే టాస్క్ పెట్టేసరికి డీమోన్ ఈసారి దుమ్ము దులిపేశాడు. పవన్ ఏకంగా 7 ఫీట్లు పైకి కొట్టేశాడు. డీమోన్ ఛాలెంజ్ విసిరాడు. దీంతో తొలి రౌండ్లోనే 6.4, రెండోసారి 6.8, చివరిగా ఫైనల్ రౌండ్లో 7.4 అడుగులు పైకి చెప్పుని స్టిక్ చేసి చూపించాడు. దీంతో డీమన్ గాల్లోకి ఎగిరి రెండు తొడలు కొడుతూ ట్రోలర్స్ ని నోళ్లు మూయించాడు. ఫినాలే వీక్ లో డీమన్ ఆట తీరు చూసి నిజంగా ఇదే ఆట తీరు గనక ఒక 3 వారాల ముందు గనక జరిగి ఉంటే నిజంగా చాలా బెనిఫిట్స్ తో డీమోన్ ఇంకా ముందుండేవాడు. అసలు రీతుతో కాకుండా అందరితో ఇలా ఉండి ఉంటే డీమోన్ లో ఖచ్చితంగా విన్నర్ అయ్యే ఛాన్స్ 90% ఉండేవని ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు. సరే, ఇప్పుడు చేసేదేముంది, ఆల్రెడీ జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. ఇంకా చూడాలి ఎలా ఉంటుందో. ఓకే, ఫైనల్లీ మీ కామెంట్స్ తెలియజేయండి. మరియు Bigg Boss 9 Telugu winner ఎవరో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching.